Praise the Lord. పిల్లరా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. Numbers chapter fourteen and verse nine. యెహోవా మనకు తోడై యున్నాడు, వారికి భయపడకుడనిరి. The Lord is with us, fear them not. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని దేవుడు మనకిచ్చారు. మన కుటుంబ సమేతముగా ఆయన సన్నిధానంలో సాగిలపడితే ఆయన సన్నిధి మన మధ్య ఉంటుంది, మనతో ఉంటుంది, మనం నడిపిస్తుంది. పిల్లరా, సంతోషం సమాధానం మనం కలిగి ఉంటాం. ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం చేసినాడు, పాలు తేనెలు ప్రవహించే దేశమును వారికి ఇస్తానని. అయితే మోషే ఆ దేశంను ఎక్స్ప్లోర్ చేయమని చూసిరమ్మని కొంతమంది పంపిస్తే వెళ్ళారు. అయితే పది మంది పిల్లరా చెడ్డ సమాచారం తీసుకొచ్చినారు. కానీ జోషువా మరి కాలేబ్ అయితే లేదు, ఆ దేశము శక్తిగలదే, బలమైనదే, అక్కడ ఉన్నటువంటి ప్రజలు బలవంతులే, కానీ మన దేవుడు మనతో ఉంటే ఆ దేశాన్ని స్వతంత్రించుకుంటాం, జయం చూస్తాం, దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చబడుతుంది అని పిల్లరా విశ్వసించి మరి అలాంటి సమాచారం తీసుకొచ్చినారు. ఈ ఉదయకాల సమయంలో ఏ సమాచారం మనం వింటున్నాం? సాతానుడు ఆయా ప్రజలు చెడ్డ సమాచారం తీసుకొస్తారు. ఎందుకు నీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు, ఎందుకు దేవుడు నీ జీవితంలో కార్యం చేయట్లేదు, ఇట్లాంటి నిరాశ నిస్పృహ మాటలు పిల్లరా మనం వింటూ ఉంటాం. అయితే మనం చూడవలసింది మనుషులను కాదు, కానీ దేవుని వైపు చూడాలి. ఆయన శక్తిమంతుడు, బలవంతుడు, మన జీవితాలను చక్కపెట్టే దేవుడు. కాబట్టి భయపడవద్దు అని పిల్లరా మరి యెహోషువ కాలేబులు చెప్పారు. అమ్మాయ్యా, ఎలాంటి విశ్వాసం నీకున్నది? కాలేబు యెహోషువ వంటి విశ్వాసం ఉన్నట్లయితే అన్ని సమయాల్లో జయం చూసి భయపడకుండా నెమ్మదిగాను సుఖముగా ఉంటాం. ఇలాంటి కృప ఉదయకాల సమయంలో మనందరికీ దేవుడు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువైన దేవా, కృపగల తండ్రి, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఆయా సమాచారాలు, ఆయా రిపోర్ట్స్ మమ్మల్ని ఎంతగానో భయపడుతూ ఉంటాయి. అయితే మేము చూడవలసింది ప్రభువా మనుషుల యొక్క రిపోర్ట్స్ కాదు, కానీ దేవుని యొక్క రిపోర్ట్స్. మీ మీ వైపు చూస్తే మాకెంత నిరీక్షణ, ఎంత బలం, ఎంత శక్తి అదే చేసినారు ప్రభువా. మోషే ఎప్పుడైతే ఆ యొక్క ప్రజలను పంపించారో పన్నెండు మందిని, పది మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారు. కానీ యెహోషువ కాలేబు అయితే వారు బలం మీద ఆధారపడలేదు, కానీ దేవుని యొక్క శక్తి మీద ఆధారపడ్డారు. గల కారణము దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం వారు చూసినారు. ఉదయకాల సమయంలో ఎన్ని కార్యములు చూసినా ఇంకా విశ్వాసం లేని వారుగా మేము ఉంటున్నామేమో, క్షమించండి, బలపరచండి. భయం నుంచి ప్రతి ఒక్క పిరికితన ఆత్మ నుంచి తీసివేసి ప్రభువా మమ్మల్ని కట్టండి, మా కుటుంబాలు కట్టండి. ఉదయకాల సమయంలో అది ఎలాంటి రిపోర్ట్ అయినా, వ్యాధితో ఉన్నటువంటి రిపోర్ట్ అయినా, లేకపోతే ఆయా సమస్యలతో ఉన్నటువంటి రిపోర్ట్స్ అయినా యేసు నామములో బంధిస్తున్నాం. జయమిచ్చిన ఆయన కుటుంబాల్లో సమాధానం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.